ఆడపిల్ల అంటే అలుసెందుకు? రామాపురం అనే గ్రామంలో సిద్ధయ్య అనే కుమ్మరి ఉండేవాడు. పేదవాడైన సిద్ధయ్య కుండలు చేసి ఆ గ్రామంలో అమ్మి కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. సిద్ధయ్య తన కొడుకు కూతుర్లను బాగా చదివించి ప్రయోజకులను చేయాలన్న కలలు కంటూ ఉండేవాడు. పేదరికం వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో తన పిల్లలను చదివించసాగాడు సిద్ధయ్య. 10వ తరగతి పాసైన కొడుకును కాలేజీలో చేర్పించి చదివించసాగాడు సిద్ధయ్య. పిల్లలిద్దరినీ బాగా చదివించాలని అనుకున్న సిద్ధయ్య మరికొన్ని రోజులకు తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. కూతుర్ని కూడా చదివించాలంటే డబ్బులు సరిపోవు కాబట్టి కొడుకును చదివిస్తే సరిపోతుందనే నిర్ణయాన్ని వచ్చాడు. అంతేకాకుండా ఆడపిల్ల చదివి ఏం చేస్తుంది? ఉద్యోగాలు చేయాలా? ఊర్లెలాలా? అయినా ఎప్పటికైనా ఓ అయ్య చేతిలో పెడితే అత్తారింటికెళ్ళి గుట్టుగా కాపురం చేసుకుంటుంది అని అనుకున్నాడు సిద్ధయ్య. దాంతో ఉన్నపళంగా కూతుర్ని చదువు మానిపించేసి ఇంట్లో ఉంచేశాడు. అదలా ఉంటే ఉద్ధరిస్తాడన్న కొడుకు కాలేజీ ఎగ్గొట్టి సినిమాలు, షికార్లు, స్నేహితులతో జల్సా చేయసాగాడు. చదువును నిర్లక్ష్యం చేయడంతో పరీక్షలు తప్పాడు. బాగా చదువుతాడనుకున్న కొడుకు ఇలా చెడుదారిలో నడవటం తెలిసిన సిద్ధయ్య బాగా బాధపడ్డాడు. చేసేదేమీ లేక కొడుకును కూడా చదువు మానిపించి ఇంటి పట్టునే ఉంచుకొని కుండలు చేయడం నేర్పించాడు. కుండలు చేయడమే కాకుండా ఆ పనిలో మంచి శిక్షణ ఇచ్చాడు సిద్ధయ్య. అలాగే వాటిని మంచి ధరలకు అమ్మడం కూడా ఎలాగో నేర్పించాడు. దీంతో నాలుగు రాళ్ళు సంపాదించడంతో సిద్ధయ్య కొడుకుకు కష్టములోని తీయదనం తెలిసి వచ్చింది. ఇప్పుడు బుద్ధిగా ఇంటి పట్టున ఉంటూ తండ్రి చెప్పినట్టుగా నడుచుకోసాగాడు.
అయితే కూతురి విషయంలో తాను చేసిన తప్పును గ్రహించిన సిద్ధయ్య ఇప్పటికైనా మించిపోయింది లేదని అనుకొని కూతుర్ని మళ్ళీ బడిలో చేర్పించాడు. తండ్రి అనుకున్నట్టుగా ఆమె బాగా చదువుకొని త్వరలోనే మంచి ఉద్యోగం సంపాదించింది. తాను చేసిన తప్పును సరిదిద్దుకున్న సిద్ధయ్య ఆనందానికి ఇప్పుడు అవధులే లేవు. చదువును పక్కన పెట్టి చెడు తిరుగులు పాలైన కొడుకు ఇక పనికిరాడని బాధపడిన సిద్ధయ్య కొన్ని రోజుల్లోనే కొడుకు దారిలోకి రావడం, కూతురు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించడంతో సంతోషంతో ఉబ్బితబ్బిలవుతున్నాడు. కాబట్టి కొడుకులు ఉద్ధరిస్తారు, కూతుళ్లకు చదువెందుకు అనే అభిప్రాయంతో ఉండే పెద్దలు సిద్ధయ్య అనుభవంతో ఇప్పటికైనా మేలుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో 10 మందికి పోస్ట్ అవుతుంది. లైక్.